శుభప్రద్ పటేల్ గారు, మీరు చెప్పండి, కులగణన సర్వే దేశానికి దిక్సూచి అవుతుందంటున్నారు ఒకవైపు cmrevanth reddy, దేశంలో ఎక్కడా ఇలాంటి సర్వే జరగలేదంటున్నారు. మీరేమో వైపు ఇది తప్పుల తడక అంటున్నారు. అయితే దీనిపైన బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏం చేయలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది, మాట్లాడే హక్కు లేదంటూ రేవంత్ రెడ్డి ఇటు కాంగ్రెస్ నాయకులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి, మీరేంటారు?
అందరు కూడా గుడ్ ఈవినింగ్. అయితే వాస్తవానికి బీసీలు అయితే ఎంతో నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత బీసీలకు పాపం వాళ్ళు అంటే చాలా రిజర్వేషన్ పెరుగుతుందేమో, గతంలో మాకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం తగ్గింది, పెరుగుతుందేమో, వీళ్ళు చట్టబద్ధత తెస్తారు రేవంత్ రెడ్డి గారు అని భావించి బీసీలు అందరు కూడా మద్దతుగా నిలిచారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళు ఇచ్చిన జీవోలు మీకు మీరు అందరు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, మన డిబేట్లో ఉన్నటువంటి వాళ్ళు అందరు కూడా ఈ సబ్జెక్ట్ తెలిసినదే. అయితే వాస్తవానికి అసలు కులగణన చేయాల్సినటువంటిది కేంద్ర ప్రభుత్వం. అది గతం నుండి కూడా సెన్సెస్ లో 1931 తర్వాత జరగలేదు. అసలు 1951లో ఎప్పుడైతే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో జరగాల్సినటువంటి సెన్సెస్ లో ఆ సెన్సెస్ కమిషన్ వాళ్ళు నోట్ పంపిన సందర్భంలో నెహ్రూ గారు, అప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి నెహ్రూ గారు దాన్ని బీసీల కులాలకు సంబంధించి అది కులగణనకు ఆయన రిజెక్ట్ చేసేయడం జరిగింది. కేవలం రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ తప్ప మిగతా కులాలది ఏది కూడా చేయొద్దని చెప్పేసి నెహ్రూ గారు రిజెక్ట్ చేసినారు అనేది అందరూ కూడా తెలిసినటువంటిది. తర్వాత కూడా 2011లో ఒకసారి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అని జరిగినాయి. ఆ జరిగిన సందర్భంలో వాళ్ళు 3 సంవత్సరాలు 2011 తర్వాత 14 వరకు అధికారంలో వాళ్ళు బయట పెట్టలేరు. తర్వాత వచ్చినటువంటి బీజేపీ మోడీ గారి ప్రభుత్వం కూడా ఆ లెక్కల్ని మొత్తం కూడా తప్పులు ఉన్నాయంటారు. ఈరోజు 3.1% అసలు వీళ్ళు చెప్పినటువంటి లెక్కలు 3.1% మేము లెక్కలు తీయలేమంటేనే ఈరోజు ఆ దేశానికి రోల్ మోడల్ అంటారు. 2011 సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ లో 98.87 ఎర్రర్ ఫ్రీ అని చెప్పేసి పార్లమెంట్ కమిటీ పార్లమెంట్ కి నివేదించింది. దీని మీద కమిటీ వేస్తే క్యాస్ట్ సెన్సెస్ సంబంధించి. అయినప్పటికీ ఆ లెక్కల్ని కేంద్ర ప్రభుత్వం బయట పెట్టమని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసింది. ఈ దాంట్లో లెక్కలు తప్పులు ఉన్నాయని చెప్పేసి, లేకపోతే మా విధానం కాదని చెప్పేసి వాళ్ళు బయట పెట్టలేరు. సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు వీళ్ళకి అన్ని తెలిసి వాస్తవానికి మోసం చేసిరు కాంగ్రెస్ పార్టీ అని ఎందుకంటున్నాం అంటే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలియదా అండి? ఎవరికన్నా చట్టం చదువుకున్న వాళ్ళకు లేకపోతే రాజకీయాలని స్టడీ చేస్తున్నటువంటి వాళ్ళకు అందరు కూడా ఎందుకు రిజర్వేషన్ తగ్గింది? సుప్రీంకోర్టు కృష్ణమూర్తి వర్సెస్, ఇంతకుముందు చిరంజీవి గారు చెప్పినట్టు Krishnamurthy versus Union of India 2010లో కావచ్చు, క్లియర్ గా జడ్జిమెంట్ ఉంది. అదేవిధంగా వికాస్ కిషన్ రావు గవాలిలో సీరియస్ గా అప్పటికే వీళ్ళ అధికారంలోకి రాకముందే 2021లోనే Vikas Kishan Rao Gavali versus state of మహారాష్ట్రలో స్పష్టంగా 50% దాటొద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం చెప్పింది. చెప్పినాక కూడా వీళ్ళు ఏ రకంగా చేస్తామనుకున్నారు వీళ్ళు రిజర్వేషన్లు? గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి జీవోలు మనం ఎందుకు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అనేది చెప్తున్నామంటే, వాళ్ళు బీసీ కమిషన్కి ఇప్పుడు ఉన్నటువంటి నిరంజన్ గారి కమిషన్కి ఇచ్చినప్పుడు కూడా జియో నంబర్ 47లో క్లియర్ గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లను కోట్ చేస్తూ ఆ జడ్జిమెంట్ లో ఏంది వికాస్ కిషన్ రావు గవాలి కావచ్చు, కృష్ణమూర్తి జడ్జిమెంట్ కావచ్చు, అవి కోట్ చేస్తూ 50% దాటొద్దని ఆ జీవోలో పేర్కొంటూ బయట ప్రజలకు ఏం చెప్పారు, 42% మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మళ్ళా కోర్టు ఏం చెప్పింది, డెడికేటెడ్ కమిషన్ ఏమన్నది, ఆ కమిషన్ వేసిర్రు. ఆయన ఒక సభ్యుల్ని ఒక కార్యదర్శిని వేసిర్రు. వాళ్ళకి స్టాఫ్ ఉందా అండి? అసలు స్టాఫ్ లేనటువంటి పరిస్థితి. ఆ డెడికేటెడ్ కమిషన్ కి వాళ్ళు అసలు వాళ్ళకి స్టాఫ్ లేదు, రీసెర్చ్ వింగ్ లేదు, వాళ్ళు ఎక్కడ కూడా సోషియాలజిస్టులతో కావచ్చు, రీసెర్చ్ సంస్థలతో కావచ్చు, ఎక్కడ కూడా మీటింగ్లు పెట్టినటువంటి దాఖలాలు కనిపించలేదు. వాళ్ళు ఈరోజు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేసి ఈరోజు పేపర్లలో వచ్చేసింది అంతా కూడా 50% దాటొద్దు అనే 50% లోపట్నే చేసుకోవాలని ఇచ్చిర్రు అని చెప్పేసి వస్తుంది. వాస్తవానికి ఆ నివేదిక బయట పెట్టలేరు. అయితే వీళ్ళు చేసినటువంటి కులగణన పూర్తిగా తప్పుల తడక. వాస్తవానికి ఫస్ట్ వచ్చేసి అసలు నంబర్లే తప్పు, హెడ్ కౌంటే తప్పు ఉంది. హెడ్ కౌంట్ వాస్తవానికి 2011 క్యాష్ సెన్సెస్ లో 3.5 కోట్ల ఉన్నటువంటి తెలంగాణ, మొన్న కూడా ముఖ్యమంత్రి గారు మొన్న మాట్లాడుతూ, మొన్న ఒక సందర్భంలో దేని గురించో మాట్లాడుతూ 4 కోట్ల తెలంగాణ ప్రజల కోసం రైజింగ్ తెలంగాణ అనేదో మాట్లాడుకుంటా చెప్పిండు. 4 కోట్ల తెలంగాణ ప్రజలు అన్నాడు. 4 కోట్ల తెలంగాణ నీ లెక్కలనే ఇప్పుడు నీ లెక్కలనే 3,70,00,000 చెప్పిస్తున్నావు. అది 3,54,00,000 లెక్కకొచ్చిర్రు, 16 లక్షలు మేము చేయలేము, వాళ్ళు ఎవరో తెలియదు అన్నట్టే చెప్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి పూర్తిగా 100% తప్పుల తడకగా ఉంది ఇది. ఎక్కడ కూడా ఎక్కడ బీహార్లో సిస్టమేటిక్ గా నితీష్ కుమార్ గారు చాలా నిబద్ధత కలిగిన నాయకునిగా ఆయన దాదాపు ఆయన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు 100 రివ్యూ మీటింగ్స్ పెట్టారు దానికి సంబంధించేసి అక్కడ బీహార్లో చాలా సిస్టమేటిక్ గా చేసారు. అయినప్పటికీ జిఏడి ద్వారా చేస్తే అది కోర్టులో ఏదంటే పాట్నా హైకోర్టులో జడ్జిమెంట్ లో క్లియర్ గా ఏంటంటే మీరు రిజర్వేషన్ పెంచాలనేది మీరు జిఏడి ద్వారా ఎట్లా పెంచుతారు, ప్రభుత్వం ఎట్లా నిర్ణయం తీసుకుంటుందో కమిషన్ ద్వారా చేయాల్సి ఉంది అని చెప్పేసి స్పష్టంగా పాట్నా హైకోర్టు పేర్కొన్నది. ఆ విషయాలన్నీ కూడా మేము ఈ ప్రభుత్వానికి గతంలో మేము కమిషన్ మెంబర్గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 8 నెలలు కాబట్టి ఈ ప్రభుత్వానికి క్లియర్ గా మేము చెప్పినాము.
రైట్. శివప్రసాద్ గారు, మీరు ముఖ్యంగా
ఈ రేవంత్ రెడ్డి గారు కూడా మా చైర్మన్ గారు కూడా పోయి స్పష్టంగా జరిగినటువంటి రివ్యూ మీటింగ్ లో మా వకుళాభరణం కృష్ణమోహన్ గారు స్పష్టంగా
శివప్రసాద్ గారు, మీరు బీసీల తరఫున ఎలాంటి పోరాటాన్ని ఎంచుకున్నారు? మీరు ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంది? బీసీలు ఒకవైపు మాకు అన్యాయం జరిగింది అంటున్నారు, వాళ్ళ తరఫున మీరు ఎలాంటి స్టాండ్ తీసుకునే అవకాశం ఉంది?
డెఫినెట్ గా ప్రజాక్షేత్రంలో తేల్చుకోవాలి. ఇప్పుడు అల్టిమేట్ గా ప్రజాక్షేత్రంలో ఈ రోజు వస్తున్నాయి లోకల్ బాడీస్ కాబట్టి వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చిర్రో లోకల్ బాడీ ఎన్నికల్లో పెంచుతామన్నారు రిజర్వేషన్. ఈ రోజు ఏం చెప్తుండ్రు రేవంత్ రెడ్డి గారు, చాలా టేక్ it ఈజీగా అయినా సింపుల్ గా మా పిసిసి అధ్యక్షుని అడిగొచ్చిన ఓకే అన్నాడు, నేను 42% మేము పార్టీ పరంగా ఇస్తామంటారు. నువ్వు 42% ఇచ్చేది మేము చెప్తున్నాం కదా, మా పార్టీ 50% కూడా ఇచ్చింది గతంలో లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీ తరఫున ఇవ్వాలని అడిగిర్రా ప్రజలు? మీరు చెప్పింది ఏంది? మీరు చట్టబద్ధత తీసుకొని వస్తామన్నారు, 42% రిజర్వేషన్లు ఇస్తామన్నారు. మీరు ఈరోజు వచ్చేసి మీరు పార్టీ పరంగా ఇస్తాం, పార్టీ పరంగా ఎవరు అడిగిర్రండి నీకు? పార్టీ పరంగా మీరు ఇచ్చేటటువంటి గతంలో ఉదయ్పూర్ డిక్లరేషన్ చేసిర్రు, ఉదయ్పూర్లో ఏం చెప్పారు? పార్లమెంట్ కి 2 బీసీ సీట్లు ఇస్తామన్నారు. ఆ 2 ఇవ్వకుండా మొత్తం అన్నిటికన్నా బీజేపీ బీఆర్ఎస్ కన్నా తక్కువ సీట్లు 19 సీట్లు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
Right
Congress party చెప్పేది ఓట్ల వరకే.
right
ఓట్లు వచ్చిన ప్రజల్ని ఓట్లు వేసుకున్న తర్వాత డబ్బల పడ్డ తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత ప్రజల్ని మర్చిపోతారు, వాళ్ళ హామీల్ని మర్చిపోతారు. అన్ని గ్యారంటీల లెక్కనే ఈ బీసీ డిక్లరేషన్ కూడా తుంగల తొక్కిరు కాబట్టి ప్రజాక్షేత్రంలో తప్పకుండా బీసీలు అంతా కూడా గతంలాగా లేరు, చైతన్యవంతంగా ఉన్నారు.
right. Suprad గారు,
బీసీ సమాజం అంతా చూస్తుంది. ఈ రోజు చిరంజీవులు గారు ఆయన మంచి మేధావి, ఆయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఆయనకి ఏం అవసరం? కానీ ఒక సమాజాని కోసం బీసీల కోసం ఆయన కృషి చేస్తున్నాడు.
ఎస్,
ఈ ఈ ఈ ప్రభుత్వాన్ని కూడా చాలా సహకరించాడు. ప్రభుత్వం కులగణన చేస్తుందంటే దానికి మద్దతుగా మీటింగ్స్ పెట్టిర్రు. ఈయన కావచ్చు, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, చాలా మంది బీసీ సంఘాలంతా కూడా హర్షం
సుప్రసాద్.